హలో అందరికీ, మీలో ఎంతమందికి తెలుసు మోదుగాకు అంటే? మోదుగాకు ఈ మధ్య చాలా తక్కువైందండి. ఇవి కొండ ప్రాంతంలోనే ఎక్కువ దొరుకుతాయి. అప్పట్లో అయితే అమ్మ వాళ్ళు తీసుకొచ్చి ఇస్తరాకులు కుడుతున్నారు. మా అమ్మ మొన్న కరువు పనికి పోయి తీసుకొచ్చిందండి, కొండకెళ్ళి పోయి. ఇవి మోదుగాకులు. దీంట్లో దేవునికి ఇస్తరాకులు పెడితే దేవునికి ఎంతో ఇష్టము. ఇప్పుడు ప్లాస్టిక్ దానిలలో పెట్టే కంటే ఈ ఇస్తరాకులు పెట్టడమే చాలా బెటరు. మాకైతే పల్లెటూర్లలో దొరుకుతాయండి, టౌన్లో అయితే దొరకవు ఇవి కదా ఎక్కువ. ప్లాస్టిక్ దానిలలో పెట్టకున్నా సరే రాగి దాంట్లోనే పెట్టండి, లేదంటే ఇట్లా ఇస్తరాకులు దొరికితే దీంట్లోనే పెట్టండి. దేవునికి ఎక్కువగా ఇష్టమైన ఆకు ఇది, ఎంతో ప్రీతికరమైంది. ఇవి ఎక్కువ కొండలు మాత్రమే దొరుకుతాయండి. అమేసి ఏం పోము, అదో కరువు పనికి పోయి మా అమ్మ తెచ్చింది. ఇలా కుడుతుంది చూడండి. ఇలా బాగా కుట్టి, బాగా దారంలాగా కుట్టి, దండలాగా కుట్టాలి. కుట్టి ఒట్టిగా ఎండేంత వరకు ఆరబెట్టాలి, బయట ఎండలో కానీ నీడలో కానీ. చూపిస్తాను అది కూడా. మీలో ఎంతమందికి తెలుసు మోదగాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొండ నుంచి మోసుకొచ్చి ఇలా కుడుతుంది. ఎంత ఓపిక ఉందో. ఈ కాలం మనకైతే ఎంత ఓపిక లేదు, అమ్మ వాళ్ళకే. అందుకే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండేది. ఎప్పుడు పని చేస్తోళ్ళు ఎప్పుడు బాగుంటారు ఆరోగ్యంగా. పని చేయకుండా సుఖంగా ఇంట్లో కూర్చున్నోళ్ళే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎందుకంటే వాళ్ళు ఎండకు కాలుతారు కదా, ఆరోగ్యం అనేది వాళ్ళకి అన్ని విధాలుగా సరిపోతుంది. మనం ఇంట్లో కూర్చున్న వాళ్ళకి కొంచెం తిన్నా అని ఏ పని చేయం కాబట్టి మనకు ఆ నొప్పులు ఈ నొప్పులు వస్తాయండి. చూడండి, ఇలా దండలో ఆరబెట్టాలి, తీగ మీద ఇలా ఒట్టిగా ఆరబెట్టాలి. ఒక వారం 10 రోజులకు ఎండుతుంది ఎండలు పెడితే, లేదంటే చల్లగాలం అయితే కొంత టైం పడుతుంది. మళ్ళీ ఇవి ఎండిన తర్వాత అమ్మ విస్తరాకులు ఎలా కుడుతుందో అది చూపిస్తాను మీకు. మీకు నచ్చితే వినా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.